Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 16వ పేజీ ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 16, 16వ పేజీ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ పెద్ద ఘ ఒత్తి పలుకుతాం కదండి, రెండవ గ, ఘ, క క గ ఘ, ఘ ఒత్తి పలుకుతాం కదా, ఆ ఘాకు సంబంధించినటువంటి గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో ఘ గుణింతము ఏ విధంగా రాయాలి అనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఘ అంటే ముందుగా చిన్న సున్నా ఇలా ఇలా రాసి పైన తలకట్టు ఇలా వచ్చి ఇక్కడ పొల్లు వస్తుంది. దీన్ని మనం పెద్ద ఘ అనుకుంటాం. ఓకే, ఇవన్నీ ఆల్రెడీ మనకు తెలుసు. ఓకే, ఇకపోతే ఈ ఘ ఘ ఘీ ఘీ గుణింతాలు ఎలా ఏర్పడతాయి ఇప్పుడు చూద్దాం. ఓకే, ముందుగా ఇది సగం ఘ, ఘ ఘ, ఇక్కడ మనం సగం ఘ అనుకోవాలి. ఇప్పుడు ఈ సగం ఘకు ఆ అంటే తలకట్టు జోడిస్తే, చూడండి, తలకట్టు జోడిస్తే అప్పుడు అది పూర్తిగా ఘ అవుతుంది, పూర్తిగా ఘ అవుతుంది. అలాగే ఘ ఘ అనేదానికి ఆ దీర్ఘం జోడిస్తే, దీర్ఘం పెడితే అప్పుడు అది ఘా అవుతుంది. ఘ అనే దానికి ఈ గుడి పెడితే అప్పుడు ఘీ అవుతుంది, ఘీ. ఘ అనే దానికి గుడి పెడితే అప్పుడు అది ఘీ అవుతుంది. ఘ అనే దానికి ఈ గుడి దీర్ఘము పెడితే, గుడి దీర్ఘము పెడితే ఘీ అవుతుంది. ఘీ, గుడి దీర్ఘం వస్తే ఘీ. ఘ అనే దానికి ఊ అంటే కొమ్మిస్తే ఘు అవుతుంది, ఘు ఘు. ఘ అనే దానికి ఊ కొమ్ము దీర్ఘమిస్తే ఘూ అవుతుంది, ఘూ.
ఘ అనే దానికి రుత్వం ఇస్తే ఘృ, ఘృ. ఘ అనే దానికి రుత్వం దీర్ఘం ఇస్తే ఘ్రూ, ఘ్రూ. ఘ అనే దానికి యత్వం ఇస్తే ఘే, యత్వం ఇస్తే ఘే. ఘ అనే దానికి ఏత్వం దీర్ఘం ఇస్తే ఘే. ఘ అనే దానికి ఐత్వం ఇస్తే ఘై, ఘై. ఘ అనే దానికి ఒత్వం ఇస్తే ఘో, ఘో. ఘ అనే దానికి ఓత్వం దీర్ఘం ఇస్తే, ఓత్వం ఇస్తే ఘో. ఘ అనే దానికి ఔత్వం ఇస్తే ఘౌ. ఘ అనే దానికి సున్నా పెడితే ఘం, ఘం. గ అనే దానికి రెండు సున్నాలు పెడితే గనక గహ. ఇలా ఘా గుణింతాలు ఏర్పడతాయి, ఘా గుణింతాలు ఏర్పడతాయి. సో ఘాకు తలకట్టిస్తే ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘాకు గుడి ఇస్తే గి, ఘాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు కొమ్మిస్తే ఘు, ఘాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకు రుత్వమిస్తే ఘ్రు, ఘాకు రుత్వం దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకు ఎత్వమిస్తే ఘే, ఘాకు ఎత్వం దీర్ఘమిస్తే ఘే, ఘాకు ఐత్వమిస్తే ఘై, ఘాకు ఒత్వమిస్తే ఘో, ఘాకు ఒత్వం దీర్ఘమిస్తే ఘో, ఘాకు ఔత్వమిస్తే ఘౌ, గాకు ఒక సున్నా పెడితే ఘం, ఘాకు రెండు సున్నాలు పెడితే గహ. ఇది మీరు నేర్చుకోవాల్సినటువంటి విషయం, తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇలాగా గా గుణింతము మనం నేర్చుకోవచ్చు. ఇకపోతే సార్ ప్రాక్టీస్ ఎలా చేస్తారు? ఇలా చూడండి. ఇప్పుడు ప్రాక్టీస్ మీరు ఇంట్లో కూర్చొని ఒక వైట్ బుక్ మీద ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ చూడండి, ముందుగా ఘ, ఘాకు తలకట్టిస్తే ఘ, ఘాకు ఇంట్లో ఇలాగే ప్రాక్టీస్ చేయాలి. ఘ, ఘాకు దీర్ఘమిస్తే ఇక్కడ దీర్ఘమిస్తే ఘా, ఘాకు గుడి ఇస్తే ఘి, ఘాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు కొమ్మిస్తే ఘు. ఘాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘూ. ఘాకు రుత్వమిస్తే ఘృ. ఘాకు రుత్వం దీర్ఘమిస్తే ఘ్రూ. ఘాకు ఎత్వమిస్తే ఘే. ఘాకు ఎత్వం దీర్ఘమిస్తే ఘే. ఘాకు ఐత్వమిస్తే ఘై. ఘాకు ఒత్వమిస్తే ఘో. ఘాకు ఒత్వం దీర్ఘమిస్తే ఘో. ఘాకు ఔత్వమిస్తే ఘౌ. ఘాకు ఒక సున్నా పెడితే ఘం. ఘాకు రెండు సున్నాలు పెడితే గహ. ఇది ప్రాక్టీస్ చేయాల్సిన పద్ధతి. మీరు కూడా ఇలాగే పలుకుతూ, నిదానంగా రాస్తూ, ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, నిదానంగా రాస్తూ పూర్తిగా నేర్చుకోండి. ఘ ఘా పలికేటప్పుడు ఘ ఘా, ఘి ఘీ, ఘు ఘూ, గృ గృ, గే గే ఘై, గో ఘో ఘౌ, ఘం గహ. ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye bye.